Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ వేపుడు. బ్యాచిలర్స్ కోసం చిటికలో చేసుకునే వేపుడు అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, పచ్చట్లోకి, అందులోకని కాదు ఇందులోకని కాదు ఎందులోకైనా సూపర్ టేస్ట్ అదిరిపోతుందండి. ఈ వేపుడికి కావలసినవి ఒక అరకిలో దొండకాయలని తీసుకోండి. వీటిని సన్నగా చక్రాలలాగా కట్ చేసుకోండి. వీటిల్ని ఫ్రై చేసుకోవటానికి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోండి, బాండల్ని పెట్టుకోండి. ఇందులో సరిపడిన ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులన్నీ ఇందులో యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇది బ్యాచిలర్స్ అయితే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇలా బాగా వేగనివ్వాలి. కొద్దిగా కలర్ మారే వరకు వేగనివ్వండి. ఆవాలు బాగా చిటపట మన మననివ్వాలి. అప్పుడే వేపుడికి మంచి టేస్టు, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆవాల్లోనే మంచి స్మెల్ ఉంటుందండి. ఆవాలు బాగా వేగనివ్వాలి. ఇలా సౌండ్ వచ్చే వరకు ఆవాలు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా ఇందులో తీసుకోండి, స్మెల్ బాగుంటుంది. వీటిని బాగా వేగనివ్వాలి. ఇందులో ఒక అర స్పూను పసుపు తీసుకున్నాము. గరిటెతో బాగా తిప్పాలి, తిప్పుకోండి. ఇప్పుడు టేస్ట్కి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ పసుపు సాల్ట్ కలిసే వరకు గరిటెతో బాగా తిప్పుకోండి. నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నాను, ఆయిల్ ఎక్కువ వాడకుండా. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక మూతను పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూడండి, దొండకాయ వేపుడు మనము ఇందులో ఎక్కువ ఆయిల్ యూస్ చేయలేదండి. మనము వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు దాకా వాటర్లో ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు మూత తీసేసి ఒక పది నిమిషాల పాటు అలా గరిటెతో తిప్పుతూ వేయించుకున్నామంటే మనకి ఇది మనం తినే విధంగా వస్తుంది. అప్పుడు ఇందులోకి పొడిని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మేమైతే ఎక్కువ ఆయిల్ని వాడమండి. ఈ దొండకాయ వేపుడు ఆయిల్లోనే ఫ్రై చేస్తారు, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇలా ముందు వాటర్లో ఉడికించుకొని తర్వాత మూత తీసేసినట్టయితే చూడండి మనకి ఈ ముక్క బాగా చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసేసినట్టయితే మనకి బాగా పొడి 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 పొడిగా మనకి వేపుడు రెడీ అయిపోతుంది. ఈ లోపులు ఇందులో కావలసిన పొడిని రెడీ చేసుకుందాము. ఈ దొండకాయ వేపుడికైతే మనము వేరుశనగ పప్పు కారాన్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు వీటికి కావలసినవి ఇలా వేరుశనగ పప్పుని తీసుకోండి. ఈ ఈ పొడి చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక ఆరు ఎండుమిరపకాయలు తీసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ పొడేనండి మెయిన్ ఈ వేపుడికి రుచినిస్తుంది. వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించండి. సన్న మంట మీద వేయించినట్టయితే మిరపకాయ కూడా బాగా వేగుతుంది. పెద్ద మంట పెట్టినట్టయితే ఈ మిరపకాయ పైన అయితే వేగుతుంది కానీ లోపల వేగదు. అలాగే వేరుశనగ పప్పు కూడా పైన వేగుతుంది, లోపల గింజ వేగదు. వీటిని ఈ పొడి కోసం మనము సన్న మంట మీదే పెట్టి వీటిల్ని వేయించుకున్నట్టయితే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్నవి ఒక మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాము. ఇది మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా వేయించుకొని ఇందులో ఒక కొబ్బరి ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఇలా వేయించండి. ఇప్పుడు ఇలా వేయించిన వేరుశనగపప్పు ఎండుమిర్చిని మిక్సీలో తీసుకోండి. అలాగే ఒక చిటికెడు ఉప్పు తీసుకోండి, ఒక చిటికెడు పసుపు తీసుకోండి.
అలాగే ఈ సైజు కొబ్బరిని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుందాము. చూడండి ఈ సైజు. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులో యాడ్ చేసుకోండి. మీరు కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక మూడు స్పూన్లని యాడ్ చేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కారాన్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.